V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇస్కాన్ టెంపుల్ నుంచి ప్రణవానంద ప్రభుజీ. ప్రభుజీతో మాట్లాడి ఆధ్యాత్మిక పరంగా ఎన్నో మంచి మంచి విషయాలు తెలుసుకుందాము. మనకు ప్రతి ఒక్కరు కూడా చెప్తుంటారు, మనం చేసుకున్న ఈ జన్మలో చేసుకున్న పాప పుణ్యాల యొక్క ఫలితమే మన మరొక జన్మలో అనుభవించే ప్రతి ఒక్కటి కూడా ఆధారపడి ఉంటుంది అని చెప్పి. నిజంగా ఎంతవరకు ఆధారపడి ఉంటుంది? ఇదంతా నిజమేనా? ఆధ్యాత్మిక మార్గంలో నడవాలి అని అంటే ఎటువంటి మనం నియమాలు పాటించాల్సి ఉంటుంది? ఆధ్యాత్మిక మార్గం వైపు గనక మనం వెళ్తే ఈ కర్మఫలాన్ని తగ్గించుకునే అవకాశం ఉంటుందా? ఇలాంటి మంచి మంచి విషయాలు ఇప్పుడు ప్రభుజీతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ప్రభుజీ.
నమస్కారం అండి. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ. ప్రభుజీ, చెప్తుంటారు కదా అందరూ కూడా, మనం ఈ జన్మలో చేసుకున్న కర్మలను బట్టి మన మరుసటి జన్మలో అనుభవించే లైఫ్ ఉంటుంది అని చెప్పి. నిజంగా ఉంటుందంటారా అలా?
నిజంగానే అలా ఉంటుంది కాబట్టే కర్మ సిద్ధాంతము మన సనాతన ధర్మంలో ఉన్నది. అలా లేకపోతే ఒకడు పేదవాడిలా, ఒకడు చాలా ధనవంతుడిలా, ఒకళ్ళు చాలా బుద్ధిమంతుడిగా, ఒకళ్ళు ఒక్కొక్క స్కిల్ ఒక్కొక్కడికి భగవంతుడు ఇచ్చాడు. దేని ఆధారంగా ఇచ్చారు అని అంటే పూర్వజన్మ ఫలితాన్ని బట్టి, కర్మను బట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా జన్మించారు.
ఓకే.
ఒకళ్ళు పొడవుగా జన్మించారు, ఒకళ్ళు పొట్టిగా జన్మించారు, ఒకళ్ళు భారతదేశంలో జన్మించారు, ఒకళ్ళు అమెరికాలో జన్మించారు. దేన్ని నిర్ధరించుకొని అలా ర్యాండంలో ఇలా ఇలా వేయలేదండి. అన్నీ కూడా మన జన్ పూర్వజన్మ యొక్క ఫలితము, పూర్వజన్మ యొక్క సుకృతం, దానివల్లనే మనము ఒక్కొక్క జన్మ పొందటము అనేది జరుగుతుంది.
మరి ఇప్పుడు అలా
అందుకే every action has equal and opposite reaction అని అంటారు కదా.
రియాక్షన్,
అలా.
మరి ఇప్పుడు అలా అనుభవించటము తథ్యమైనప్పుడు ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళటం ఎందుకు? ఈ పూజలు, గుడిలోకి వెళ్ళటం ఇవన్నీ ఎందుకు అనే వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు ప్రభుజీ?
మనకి భగవంతుని ఆరాధన చేసేది మన జీవితం మొత్తం మార్చిపోయి, మన కర్మ అంతా తొలగిపోయి, మన మనం మన కర్మ మొత్తం నష్టమైపోవటము అంటే మనం కేవలం ఆనందంగా ఉండటం కోసం కాదండి, ఈ కర్మ పరంపరనే ఆపడానికి.
ఓకే.
మనం భగవంతుణ్ణి ఆశ్రయించేది ఏదో సుఖం పొందటం కోసం ఆశ్రయించకూడదు. భగవంతుడు ఏం చెప్పాడు? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ. అయ్యా నువ్వు కంగారు పడకు, నన్ను శరణాగతి చెయ్యి. అసలు ఈ కర్మకే పులి స్టాప్ పెట్టడానికి మనం కామా పెట్టడానికి ప్రయత్నం చేయొద్దు. అందరూ కూడా ఎలాగైనా సరే ఈ చెడు కర్మను ఆపేసి మంచి ఫలితాలు, మంచి ఆనందాలు, మంచి అనుభూతులు రావాలి. అది జస్ట్ మనం కామా పెడుతున్నాం అంతే.
మళ్ళీ స్టార్ట్ అవుతుంది ఆ కర్మ మృత్యు పరంపర అనేది.
స్టార్ట్ అవుతుంది. ఓకే.
దాన్ని ఫుల్ స్టాప్ పెట్టడానికి ఆధ్యాత్మిక మార్గము. అందుకోసం మనము కంప్లీట్గా కర్మని తొలగించుకొని భగవంతుడి యొక్క మార్గాన్ని ప్రవేశించడమే భక్తి అని అంటే, శరణాగతి అని అంటే.
శరణాగతి.
ఎప్పుడైతే మనం భక్తి శరణాగతి చేస్తామో అసలు మనకి మీరు అంటున్నారు కదా కర్మ ఫలితం అనుభవ కర్మనే ఉండదు, ఇంకా కర్మ ఫలితం అనుభవించాల్సిన అవసరం లేదు.
ఓకే.
కానీ ఎప్పటి వరకైతే మనం ఈ పుణ్యం చేసినా పాపం చేసినా ఈ ప్రపంచంలోకి రావాల్సి.
ఓకే.
క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అని అంటారు శాస్త్రంలో. ఇప్పుడు మీరు చూడండి, మీరు ఎప్పుడైనా చిన్నపిల్లల్ని మాల్కి తీసుకెళ్ళి ఉంటారు కదా ఆడిపించడానికి, అప్పుడు మీరు డబ్బులు ఇచ్చి కొంటారు కాయిన్స్. చిన్న చిన్న గేమ్స్లలో కాయిన్స్ వేసారనుకోండి, సపోజ్ ఒక కార్ లాగా ఉంటుంది, అది ఇలా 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 ఊగుతూ ఉంటుంది.
అవును. అవును.
మీరు ఒక హండ్రెడ్ రూపీస్ పెట్టి టూ కాయిన్స్ కొన్నారనుకోండి, ఆ పిల్లవాడు అంటాడు, అరే అమ్మ అయిపోయింది అయిపోయింది, నాకు ఇంకా కార్డ్స్ కావాలి, ఇంకా అరే ఎంతసేపు ఆడావో తెలుసారా, ఎంత డబ్బులో తెలుసా, ఐదు వందలు అయిపోయాయి, ఆ ఏం పర్వాలేదు నాకు ఒక నిమిషంలానే అనిపించింది.
అయిపోయింది.
ఆనందం త్వరగా జరిగిపోతుందండి. ఇంత పుణ్యం చేసామనుకోండి స్వర్గంలో మనం ఇంతసేపు ఉంటాం, ఇంత పాపం చేసామనుకోండి నరకంలో ఇంతసేపు ఉంటాం. ఎందుకో తెలుసా అండి, బాధాకరమైన సిచ్యువేషన్స్ కొద్దిసేపు గడిపినా సరే అమ్మా ఇంకెంతసేపు ఇంకెంతసేపు.
మనకి ఎక్కువగా అనిపిస్తుంటుంది.
కాబట్టి మనకి పుణ్యము సంపాదించి సంపాదించి ఆనందంగా ఉంటామా అని అంటే మనం పుణ్యం కోట అయిపోగానే తీసుకెళ్ళి మళ్ళీ ఈ ప్రపంచంలో పడేస్తారు. మనం పాపం చేస్తే నరకంలో అనుభవించాల్సి వస్తుంది, మళ్ళీ ఈ జన్మలో అనుభవించాల్సి వస్తుంది.
ఓకే.
మనకి పుణ్యము వద్దు, మనకి పాపము వద్దు. భగవంతుణ్ణి శరణాగతి చేయటం వల్ల మోక్షము పొందటం మనకి ముఖ్యం, భగవంతుడి యొక్క సేవ చేసుకోవటం మనకి ముఖ్యం. అందుకే ఆధ్యాత్మికత. కానీ ఇప్పుడే ఆధ్యాత్మికత అంటే ఎలా మారిపోయింది తెలుసా అండి? ఈ పరిష్కారం చేయండి, మీకుండే కష్టాలు పోయి మీకు సుఖ సంపత్తులు మొత్తం వచ్చేస్తాయి.
అవును.
ఇది ఆధ్యాత్మికత కానే కాదు, ఇది కేవలం భౌతికమైన పుణ్యము మాత్రమే.
ఓకే.
ఆధ్యాత్మిక మార్గం అంటే పాపానికి సంబంధం లేదు, పుణ్యానికి సంబంధం లేదు, కేవలం భగవంతుడి యొక్క సేవ, భగవంతుడి యొక్క భక్తి, ఇది ఆధ్యాత్మికత మార్గం.
ఓకే.
అందుకోసం మనం భగవంతుడిని ఆశ్రయిస్తాం, భక్తి మార్గంలో ధర్మ మార్గంలో ముందుకెళ్ళాలి అని సంకల్పం చేసుకుంటాం.
ప్రభుజీ, భక్తి శరణాగతి అన్నారు కదా, ఏంటి రెండింటి మధ్య వ్యత్యాసం?
భక్తి అంటేనే శరణాగతి, శరణాగతి అంటేనే భక్తి భావనతో ఉండుట. శరణాగతి అంటే స్వామి నేను నీకు చెందిన వాడిని, నీవు తప్ప నాకు ఇంకెవరూ తెలియదు అని ఒక భావన శరణాగతి. శరణాగతి చేశాక ఏం చేయాలి? భగవంతుడి యొక్క భక్తి చేయాలి. భగవంతుడి యొక్క భక్తి అంటే ఏంటి? శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సాఖ్యమాత్మ నివేదనం. చక్కగా భగవంతుడి గురించి వినటం, భగవంతుడి యొక్క నామాన్ని కీర్తన చేయటం, భగవంతుడికి అర్చన చేయటం, ఇలా నవవిధ భక్తి మార్గాలలో భగవంతుని ఆశ్రయించటం, ఇదే భక్తి శరణాగతి అని అంటే.
ప్రభుజీ, కలియుగంలో ఇప్పుడు మనకు ధర్మం అనేది ఒకే పాదం పైన నడుస్తుంది. ఆల్రెడీ అంత అధార్ అధర్మమే నడుస్తోంది అని చెప్పి జరిగే అరాచకాలు, ఘోరాలు చాలా చాలా చూస్తున్నాం. మరి ప్రస్తుతమే ఇలా ఉంటే ఇంకా ముందు ముందు ఎలా ఉండబోతుందంటారు?
ఇంకా మనకి నిజంగా చెప్పాలంటే ఇది సంధికాలము అని అంటారు.
అంటే ప్రభుజీ
ద్వాపర యుగానికి కలియుగానికి ఐదు నుంచి పదివేల సంవత్సరాలు సంధికాలం. అంటే it is just trailer, ఇంకా సినిమా ఉంది ముందు ముందు.
trailer ఉంది. ట్రైలరే ఇలా ఉంది.
కాబట్టి ఇప్పుడు కానీ ఈ ట్రైలరే ఇక్కడ ఉంది, అమ్మో కలియుగం ఇలా పెరిగిపోయింది ఇలా పెరిగిపోయింది భక్తి చేయలేమని ఇప్పుడే అనుకుంటే ముందెళ్ళైతే ఇంకా చేయలేం.
హ్మ్. హ్మ్.
అందుకే మేము అందరికి చెప్పేది ఏంటంటే ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా ముందు ముందు ఎలా ఉంటుంది.
అవును.
కాబట్టి ఈ జన్మను వదిలేసుకోకండి.
హ్మ్.
ఈ జన్మ వదిలేసుకొని మళ్ళీ మనం పుట్టామనుకోండి, అప్పుడు ఎవ్వరు I I dreams టీవీలో భగవంతుడి గురించి చెప్పేవాడు ఉండరు అనమాట. అప్పుడు అందరూ సినిమాల గురించి సీరియల్ గురించి మాట్లాడే వాళ్ళే ఉంటారు.
హ్మ్. ఓకే. ఓకే.
కాబట్టి మనకి ఇప్పుడు కలియుగంలో స్టార్టింగే ఇది, ఇంకా స్టార్టింగ్లో ఉన్నాం కాబట్టి ఇంత ప్రభావం అనిపిస్తుందా మీకు?
హ్మ్. ఈ ప్రభావమే ఇంతలా ఉంది స్టార్టింగ్‌లోనే. అవునవును.
అందుకోసమే మనం జాగ్రత్తగా, అందుకే మనం అంటాం కదా దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలని.
హ్మ్. చక్కబెట్టుకో.
అందుకే ఈ జన్మలోనే ఎంత వీలైతే అంత ఆధ్యాత్మిక మార్గంలోకి మనం వచ్చి, భౌతికత ఎన్నో జన్మలు మనం భౌతిక సంసారం చేసేసామండి, దాన్ని పక్కన పెట్టి ఆధ్యాత్మిక మార్గంలో ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలి అని ఎందుకు చెప్తున్నాము అని అంటే ఇది ఇంకా స్టార్టింగ్ టైమే ఇలా ఉంది, ఇంకా ముందు ముందు వెళ్ళాక ఎలా ఉంటుందో ఆలోచన చేయండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. స్టార్టింగ్ టైమే. అవును.
కాబట్టి అందరూ చాలా జాగ్రత్తగా ధర్మ మార్గంలో ముందుకెళ్ళాలి.
హ్మ్.
ఈ సమయంలో మనకున్న అదృష్టం ఏంటో తెలుసా అండి, ఇంతమంది యొక్క ఆధ్యాత్మిక తత్వ మధ్యలో మనం ఉన్నాం.
హ్మ్.
ఇంకా మనం హరినామ సంకీర్తన జరుగుతుంది, యజ్ఞాలు జరుగుతున్నాయి, ఆలయాలు ఉన్నాయి, జనాలు వస్తున్నారు ఆలయాలకి, వ్రతాలు పూజలు అన్నీ జరుగుతూ ఉన్నాయి.
అవును. అవును. హ్మ్.
ఇంకా ముందుకు వెళ్తూ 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 ఉంటే ఇవన్నీ తగ్గిపోతాయి.
హ్మ్.
అందుకోసం చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవును. అందుకనే ప్రతిసారి కూడా ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళాలి, వెళ్ళాలి, పుణ్యాలు చేసుకోవాలని చెప్తుంటారు ప్రభుజీ. ప్రభుజీ, ఆహ్, భగవంతుడు సర్వత్రా ఉన్నాడు. ప్రతి ఒక్కరిలో భగవంతుడు ఉన్నాడు. ఎక్కడ చూసినా భగవంతుడు ఉన్నాడు. భగవంతుడు లేని ఒక ప్లేస్ అనేదే లేదు అంటుంటారు కదా! మరి భగవంతుడు అంతటా ఉన్నప్పుడు ఎందుకు ప్రత్యేకంగా ఆలయాలకి, గుళ్ళోకి వెళ్ళి భగవంతుడిని దర్శనం చేసుకోవాలంటారు?
గాలి అంతటా ఉంది కదండి, కానీ మన కార్లో టైర్లో పంచర్ అయిందనుకోండి, మనం ఈ పంచర్ షాప్కి వెళ్ళి అక్కడ ఎందుకు గాలి కొట్టించుకుంటాం?
హ్మ్. హ్మ్.
గాలి అంతటా ఉంది, గాలి కొట్టించుకుంటారా మీరు ఎప్పుడైనా వెహికల్లో?
ఆ!
ఇక్కడ నుంచి గాలి ఇలా పట్టుకొని లోపలికి పంపించవచ్చు కదా,
సాధ్యపడదు కదా ప్రభుజీ.
ఎందుకు సాధ్యపడదు? గాలి అంతటా ఉంది కదా,
<chuckles> అవును. ఉన్నా సాధ్యపడదు.
లేదా గాలి? భగవంతుడు కూడా అంతటా ఉన్నాడు.
హ్మ్.
గాలి షాప్లో ఎలా అయితే ఎయిర్ కాన్సన్ట్రేటెడ్గా ఒక దగ్గర ఉంటుంది కాబట్టి అది ఈజీగా మనం పెనిట్రేట్ అవుతుంది.
హ్మ్.
భగవంతుడు సర్వత్రా ఉన్న ఆ తత్వము ఆలయ విగ్రహం రూపంలో ఒక కాన్సన్ట్రేటింగ్గా స్వామి స్వయంగా ఆ రూపంలో అక్కడ కొలువై ఉన్నారు.
హ్మ్.
ఈజీగా యాక్సెసబుల్ మనకి దేవాలయంలో భగవంతుడు.
ఆ!
ఎలా అయితే ఇప్పుడు ఇప్పుడు హైడ్రోజన్ ఉంది, ఆక్సిజన్ ఉంది.
అవును.
ఇప్పుడు మనకి నీళ్లు, నాకు ఇప్పుడు దాహం వేస్తుంది అనుకోండి, ఓ ఆక్సిజన్ హైడ్రోజన్ రెండు కలిపి ఇప్పుడు నీళ్ళు తెచ్చి నోట్లో పోసుకున్నాను అనుకోండి, అవుతుందా?
అవ్వదు.
ఒక వాటర్ బాటిల్ తీసుకొని దాన్ని సంప్రోక్షణ చేసుకొని దాని తర్వాత స్వీకరిస్తే కానీ నాకు దాహం తీరుతుంది.
ఆ!
అలానే భగవంతుడు అంతటా ఉన్నాడు, సర్వత్రా ఉన్నాడు.
హ్మ్.
అది భగవంతుడు చెప్పింది, భగవంతుడి తత్వమే సర్వత్రా ఉన్నాడు.
హ్మ్.
మీరు సర్వత్రా ఉన్నాడు అని నమ్ముతున్నప్పుడు ఆలయంలో విగ్రహంలో కూడా ఉన్నాడు కదా.
ఉన్నాడు.
ఆలయంలో విగ్రహంలో భగవంతుణ్ణి పర్సీవ్ చేయటం చాలా ఈజీ, చాలా సులభం.
ఓకే.
అందుకోసం మనం ఆలయానికి వెళ్ళి ఎప్పుడైతే ఆ స్వామి యొక్క రూపాన్ని, ఆ స్వామి యొక్క ఆ దర్శనాన్ని, స్వామి యొక్క సేవలను మనం ఆస్వాదన చేస్తామో, ఇప్పుడు కనిపించేదే చూడలేకపోతే, కనిపించేదే ఆ ఆస్వాదించకపోతే కనిపించింది ఏం చూస్తామండి?
హ్మ్. హ్మ్. అస్సలు సాధ్యపడదు.
ఇప్పుడు జనాలకి మూర్తి భగవంతుడి యొక్క శ్రీ విగ్రహాన్నే దూషిస్తున్నారు, భగవంతుడి యొక్క శ్రీ విగ్రహాన్నే ఇది చేస్తున్నారు, భగవంతుణ్ణే దూషిస్తున్నారు.
హ్మ్. ఆ! నమ్మకం లేకుండా నాస్తికుల్లా మాట్లాడతారు.
కొన్ని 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 ప్రోగ్రాంలు మేము ఎప్పుడైనా ఇంటర్నెట్లో చూస్తే మాకు ఆశ్చర్యం వేస్తుంది.
హ్మ్.
పెద్ద పెద్ద వాళ్ళు అసలు మన ఉండే దేవీ దేవతలను కూడా నిందిస్తూ వాటిపైన వెటకారంగా మాట్లాడుతూ, అది ఎంత మహాపాపమో తెలుసా మీకు అది?
హ్మ్.
కాబట్టి సరైన తత్వం తెలియకపోతే వాళ్ళు, మీకు ఒక విషయం తెలుసా, భగవంతుడు సాక్షాత్తుగా మన ముందుకొచ్చిన ఎవడో నాటకం వేసుకొని వచ్చాడు, వేషం వేసుకొని వచ్చాడు అనుకుంటారు.
హ్మ్. హ్మ్. నిజమే ప్రభుజీ.
భగవంతుడిని చూడడానికి భగవంతుడి యొక్క కృప ఉండాలండి, లేకపోతే పర్సీవ్ చేసుకోలేరు.
నిజంగా అంతటి అదృష్టం దక్కుతుందంటారా ప్రభుజీ? నిజంగా మనం ముందుకి హ్మ్.
బ్రహ్మాండంగా ఎవరైతే వినయంతో గర్వం లేకుండా శాస్త్రం పైన, ఆచార్యులపైన, భక్తులపైన నమ్మకం పెడతారో అటువంటి వాడికి భగవద్ దర్శనం అయి తీరుతుంది.
హ్మ్. హ్మ్. ఆ!
కానీ ఎవరైతే గర్వంతో, అహంకారంతో నేనే పోటుగాన్ని అని అనుకొని అందరిని నిందిస్తున్నారో అటువంటి వాడికి ఎన్నటికీ భగవద్ దర్శనం కాదు, మహాపాపం చుట్టూ.
హ్మ్.
కాబట్టి మనం ఏదో మైక్ ఇచ్చాం కదా, కెమెరా ఉంది కదా అని మనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవును. హ్మ్.
ప్లస్ ఇంకో విషయం చెప్తాను,
హ్మ్.
ఎవరిని ఏం అడిగి తెలుసుకోవాలి అనే విషయం కూడా మనకు తెలిసి ఉండాలి.
హ్మ్. అవును.
ఇప్పుడు చూడండి, మేము మీ దగ్గరకు వచ్చి ఒక న్యూక్లియర్ రియాక్టర్ని ఎలా ఆఫ్ చేయాలి అని అడిగాను అనుకోండి, మీరేం చెప్తారు?
హ్మ్.
నన్ను ఎందుకు అడుగుతున్నారండి న్యూక్లియర్ రియాక్టర్ గురించి, ఎవరైతే న్యూక్లియర్ సైంటిస్ట్ ఉన్నా ఆయన అడగండి అని చెప్తారు.
నాకు తెలీదు ప్రభుజీ. నాకు సంబంధం లేదు గదా! ఆ! అవును ప్రభుజీ.
మనం వెళ్ళి ఆధ్యాత్మికత గురించి ఎవరెవరినో కూర్చోబెట్టి అడిగేసామనుకోండి, వాళ్ళ దగ్గర నుంచి వచ్చే సమాధానాలు అలానే ఉంటాయి.
హ్మ్. కరెక్టే ప్రభుజీ.
భగవంతుడి గురించి తెలుసుకోవాలి అని అంటే భాగవతోత్తముని అడగాలి.
హ్మ్. అవును.
కాబట్టి ఎవరైతే ఆ విషయం గురించి నేర్చుకున్నారో, చదువుకున్నారో అటువంటి వ్యక్తిని మనం ఆశ్రయించడం ఫస్ట్.
హ్మ్.
ప్లస్ వ్యక్తి కూడా మనకి పరిజ్ఞానం ఉన్నంత వరకే ఆన్సర్ చెప్పాలి, దాని ప్రకారంగానే మాట్లాడితే అప్పుడు ఆయన మర్యాద అనేది కూడా ఉంటుంది.
హ్మ్. అవును.
కాబట్టి అది చాలా ముఖ్యమైన తత్వం ఆధ్యాత్మికతలో.
హ్మ్.
తెలిసిన విషయాలు వినయంగా ఎప్పుడైతే మనం స్వీకరిస్తామో భగవంతుడు కనిపించి తీరుతాడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
హ్మ్.
ఎవరో కోటికి ఒకరు ఉండుంటారు అట్లాంటి అదృష్టవంతులని నేను అనుకుంటా ప్రభుజీ ఈ కలియుగంలో.
కృష్ణుడు భగవద్గీతలో ఏమని చెప్పారు తెలుసా?
హ్మ్.
మనుష్యానాం సహస్రేషు అంటే లక్ష మందిలో ఒక్కడు భగవంతుని తెలుసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ, చాలా చాలా దుర్లభం భగవంతుడే అంతటా ఉన్న తత్వము అని తెలుసుకునేవాడు అని.
హ్మ్.
పాపం కృష్ణుడికే ఆ ఎక్స్పెక్టేషన్ ఉందంటే అది రియాలిటీనే కదండి.
చె- <laughs> మనం ఎంత అవునవును.
పాపం కృష్ణుడి ఎక్స్పెక్టేషనే అంతే ఉంది.
హ్మ్.
బహూనాం జన్మనామ్యంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ.
హ్మ్.
బహూనాం చాలా చాలా జన్మలు ఎత్తి ఎత్తి సంసారంలో అనుభవించి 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 తర్వాత తెలుస్తుందట అటువంటి వ్యక్తికి, అయ్యా కృష్ణుడే సర్వత్వము అని.
హ్మ్.
అటువంటి వ్యక్తి చాలా దుర్లభమైన మహాత్ముడు అని కృష్ణుడు చెప్పాడు భగవద్గీత.